హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఆ టిప్స్ ఏంటో చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చాకులు కొత్తవి తెచ్చుకున్నప్పుడు చాలా షార్ప్గా ఉంటాయి. మనం వాడంగా వాడంగా ముద్దుబారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా మనం ఏదైనా కట్ చేయాలంటే చిరాకు అనిపిస్తుంది కదా. ఈ విధంగా ఒకటి ఏదైనా పింగ్ అనేది కప్పు ఉంటుంది కదా, ఒక్కోసారి హ్యాండిల్ ఇరిగిపోతే పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నామంటే ఈ విధంగా షార్ప్గా చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. మనం బయటికి వెళ్ళి సాన పట్టించాల్సిన అవసరం ఉండదు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనం టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనము వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే చేయండి. మనం పండిన టమాటాలు తెచ్చుకుంటే రెండు రోజులకే పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి. మనం ఇది టమాటా ప్యూరీని కనుక మనము స్టోర్ చేసుకున్నామంటే టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇదైతే వాడుకోవచ్చు అనమాట. మనం ఎక్కువ ధరలు పెట్టి కొనుక్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది. ఈ విధంగా టమాటాలను అయితే శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఇలా ఓపెన్ అయ్యేటట్టుగా కట్ చేయండి ఫోర్ ఫైవ్ పీసెస్గా. తర్వాత దీంట్లో వాటర్ అయితే పోయండి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోయండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసేసేయండి. తర్వాత స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరీ సిమ్లో కాకుండా హైలో కాకుండా. ఈ విధంగా బాగా ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు వేయండి. పసుపును కూడా వేసేసి ఈ విధంగా కలిపేసేయండి. కలిపేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గబెట్టాలన్నమాట. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వీటినైతే పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ మాదిరి అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా పట్టిన తర్వాత ఒక ప్లాస్టిక్ది మంచిది ఏదైనా కంటైనర్ది కానీ నార్మల్ దాంట్లో పెట్టినామంటే స్మెల్ వస్తుందన్నమాట. లేదంటే ఇలాంటి స్టీల్ డబ్బాలు ఉంటాయి కదండి మన ఇంట్లో, వాటిలో కనుక పెట్టేసి స్టోర్ చేసుకున్నామనుకోండి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. మనము అప్పటికప్పుడు ఒక్కొక్కసారి టమాటా పేస్ట్ పట్టుకోవాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. ఉదయం అయితే హడావిడిగా ఉంటుంది కదా. ఇలా మనం చేసి పెట్టుకున్నామనుకోండి గ్రేవీ కర్రీ లేక వేసుకోవచ్చు. అలాగే రసం పెట్టుకోవాలన్నా దీన్ని కొద్దిగా పేస్ట్ వేసేసి రసం పెట్టుకోవచ్చు. అలాగే మనకు టమాటాల ధర ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పేస్ట్ ఇంట్లో ఉండిందనుకోండి దీన్ని వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు వాటిని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనము తీయాల్సిన అవసరం లేకుండా ఇలానే మనం ఎలా స్టోర్ చేసి పెట్టుకోవాలంటే ఏం లేదండి, ఒక ప్లాస్టిక్ది డబ్బా అయితే ఇలాంటిది అయితే తీసేసుకోండి. తర్వాత ఒక టెంకాయ చిప్ప, అదే కొబ్బరి చిప్పనండి, ఈ విధంగా పెట్టేసేయండి. దీనిపైనే మళ్ళీ మనము దీన్ని కూడా పెట్టేసేయండి. మనకి కొబ్బరి టెంకాయ ఎలా ఉంటుంది ఆ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మూత పెట్టొద్దండి, ఇలానే పెట్టేసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు పచ్చళ్ళకు కావాలంటే పచ్చళ్ళకు, ఇంకా ఏదైనా స్వీట్లేకి కావాలంటే స్వీట్లేకి ఏదైనా వేసుకోవచ్చు అనమాట. మూత మాత్రం అస్సలు పెట్టొద్దు. ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినాం అనుకోండి, ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం వేటికి వాడుకున్నా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈ విధంగా స్టోర్ కూడా చేసి పెట్టుకుంటానండి పచ్చి కొబ్బరిని. కావాల్సినప్పుడు బయట తీసి పెట్టేసుకొని కొబ్బరి పాలు కానీ, లేదంటే స్వీట్స్ లేక కానీ, లేదంటే ఏదైనా కర్రీస్ లేక కానీ, పచ్చళ్ళకి కానీ వేస్తూ ఉంటాను. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా పెన్సిల్తో రాసేటప్పుడు మనం ఈ విధంగా ఏదైనా కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ కానీ ఏదైనా రాసి పెడతా ఉంటాం కదండి, లేదంటే ఏదైనా లెక్కలు కానీ అలా చేస్తూ ఉన్నప్పుడు మనం ఈ విధంగా పెన్సిల్తో చేస్తూ ఉంటాం కదా. మనం అది ఏదైనా తప్పు పోయింది అన్నప్పుడు కానీ, ఇంపార్టెంట్వి ఏదైనా రాసి పెట్టేటప్పుడు కానీ ఒక్కొక్కసారి తప్పు పోతే మనం తుడుస్తూ ఉంటాము. అలాంటప్పుడు రబ్బర్ లేనప్పుడు ఈ విధంగా మన ఇంట్లో ఏదైనా స్వీట్స్ డబ్బాలకు దానికి ఇలాంటి రబ్బర్లు అయితే వస్తూ ఉంటాయి కదండి, వాటి పడేయకుండా అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మనం రాసేటప్పుడు కొద్దిగా గ్రిప్ ఉండడానికి పెన్నుతో రాసిన పెన్సిల్తో రాసిన గ్రిప్ ఉండడానికి వేసుకోవచ్చు. అలాగే దీన్ని రిమూవ్ చేయాలన్నా కూడా చూడండి, మనం రాసిన దాన్ని రిమూవ్ చేయాలన్నా కూడా ఈ విధంగా అయితే మనం వాడుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా ఉపయోగపడుతుంది, గ్రిప్ ఉండడానికి ఉపయోగపడుతుంది, అదే దాన్ని దాన్ని మనం రిమూవ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసం అనేసి ఈ విధంగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పువ్వులు తెచ్చుకుంటాం కదా, పువ్వులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. మనం ప్రతిరోజు బయటికి వెళ్ళేసి పువ్వులు అయితే తెచ్చుకోలేము కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ పువ్వులు తెచ్చుకున్నాం అనుకోండి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు రోజు పెట్టుకోవడానికి ఉంటుంది. పిల్లలకైతే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి కంపల్సరిగా పువ్వులు అయితే ఉండాలి కాబట్టి ఈ విధంగా స్టోర్ చేసేసుకోండి. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. ఒక స్టీల్ డబ్బా తీసుకొని దాంట్లో కొద్దిగా బియ్యం అయితే వేసేసేయండి. తర్వాత ఈ పువ్వులను అయితే పెట్టేసేయండి. ఏ పువ్వులైనా సరే, కనకాంబరాలైనా గులాబీలైనా ఏవైనా సరే ఈ విధంగానే స్టోర్ చేసుకోండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ తీసుకోండి. టిష్యూ పేపర్ అయినా పర్లేదు, న్యూస్ పేపర్ అయినా పర్లేదు. ఇంకా న్యూస్ పేపర్ కంటే టిష్యూ పేపర్ ఉంటే ఇంకా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసి ఈ పువ్వులు అయితే వేసేసేయండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసినామనుకోండి, కింద తడి అంత బియ్యం పీలుస్తుంది, పైన ఉండే తడిని ఈ పేపర్ పీలుస్తుంది అనమాట, టిష్యూ పేపర్. తర్వాత మిగతా సగం టిష్యూ పేపర్ని పైన పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఇంకా ఎన్ని రోజులకు తీసినా కూడా పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవు, కుళ్ళిపోవు. అలాగే తడి అనేది చేరి చెమ్మ చే పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశలకు వేసుకున్న తర్వాత పిండి ఈ విధంగా కొద్దిగా మిగిలిపోయి ఉంటుంది. అది ఒక దోశకు కాదు, అలా అని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. మనకైతే వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకున్న వాళ్ళమైతే అవుతాము. ఏం లేదండి, ఆ మిగిలిన దోశ పిండిలో ఎక్కువగా ఒక పెద్ద గ్లాస్ అంతా, ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులంత వాటర్ కానీ పోసేసేయండి. ఈ విధంగా పోసేసి బాగా కలిపేసేయండి. కలిపేసేసి వీటిని మన ఇంట్లో చెట్లు ఉంటాయి కదండి, మొక్కలు కానీ పెద్ద పెద్ద చెట్లు అయినా ఏవైనా సరే వాటికి కనుక పోసినామనుకోండి మనకి బాగా వస్తాయన్నమాట చెట్లు అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు మనం ఈ విధంగా మనం కనుక తీసుకున్నామనుకోండి, కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి గిన్నెని ఈ విధంగా నీట్గా అయితే తీసేసుకోవచ్చు. ఎలా తీయాలి, చాలా ఈజీగా ఎలా తీయాలి అనేది చూపిస్తాను. ఒక్కొక్కసారి ఎక్కువగా కొబ్బరి ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఇలా నీట్గా తీసుకున్నామనుకోండి ఎండబెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఒక ఫస్ట్ ఒక వెడల్పాటి ఒక కడాయిలో కానీ ఒక బేషన్లో కానీ ఏదైనా సరే వాటర్ని అయితే తీసేసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయండి. ఇలా బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడికేటప్పుడే మనం కొద్దిసేపు అటు ఇటు, అంటే ఇప్పుడైతే ఇది దీనికి ఫుల్గా వాటర్ లేవు కాబట్టి అటు ఇటు తిప్పి మనకి బాగా ఉడకనివ్వాలన్నమాట. మరీ ఎక్కువ టైం పట్టదండి, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. తర్వాత వీటిలో నుంచి కొబ్బరి అనేది కొద్దిగా లూజ్ అయినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనకి సైడ్లకు కనిపిస్తుందండి. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇది చాలా వేడిగా ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసామనుకోండి చల్లారిపోతుందన్నమాట. పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు, మనం చేత్తో పట్టుకోగలిగినంత చల్లారిపోతే సరిపోతుంది. కానీ ఒక ఫైవ్ మినిట్స్ అయినా కొద్దిసేపు వెయిట్ చేయాలన్నమాట. ఈ విధంగా వెయిట్ చేసినామనుకోండి ఇంకా చల్లారిపోయింది. ఇప్పుడు చూడండి, మనం ఒక చాక్ కానీ లేదు అంటే ఒక స్పూన్తోనైనా తీసేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం అండి, చాక్ అయినా మీరు వాడండి, లేదంటే స్పూన్తోనైనా తీసేసుకోండి. చూడండి, నేనైతే స్పూన్ పెట్టాను. ఫస్ట్ స్పూన్తో తీయడం కొద్దిగా అంటే మధ్యలో కట్ అవుతుందేమో అనిపించింది, అందుకోసం అనేసి మళ్ళీ చాక్ అయితే వాడుతున్నాను. ఎక్కువగా లూజ్ అయిపోయింది అనుకోండి స్పూన్తోనే తీసేసేయండి. చూడండి, నేనైతే ప్రస్తుతానికైతే చాక్తో తీస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ చుట్టూరా ఈ విధంగా అనేసేయాలన్నమాట. కొద్దిగా లూజ్ చేయాలి. ఈ విధంగా అనుకుంటూ వెళ్ళినామనుకోండి ఎక్కువ టైం అనేది పట్టదు, వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం అన్నామనుకోండి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనం కొబ్బరిని అయితే చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా కొద్దిసేపు అన్నామంటే మొత్తం లూజ్ అయిపోతుంది. ఇంకా చూడండి ఎంత బాగా వస్తుందో. మనకి కొబ్బరి గిన్నె ఎలా కొబ్బరి చిప్ప ఎలా ఉందో సేమ్ కొబ్బరి గిన్నె కూడా అలానే వస్తుందన్నమాట. ఎక్కడ డ్యామేజ్ కాకుండా చాలా నీట్గా వస్తుంది. మనం ఏ ఫంక్షన్లకు వాడుకోవాలన్నా, లేదంటే మనము స్వీట్ లేకి వాడుకోవాలన్నా కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. పచ్చడికైనా లేదంటే మనం ఎండబెట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా కొబ్బరి చిప్పనైతే తీసేసి ఈ విధంగా కొబ్బరి గిన్నెనైతే ఎండబెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకబెడితే సరిపోతుందన్నమాట. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మీరైతే కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని అయితే ఈజీగా తీసేసేయండి. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక రెండు వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ రెండు క్యాప్స్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఇప్పుడైతే ఈ రెండు క్యాప్స్ని అయితే తీసేసుకొని దీంట్లో మనము డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే కొద్దిగా కొద్దిగా కట్ చేసేసి ఈ క్యాప్స్కి అయితే వేసేసేయండి. ఈ విధంగా వేసేసేయండి. రెండు రెండు దానిలకు వేసేసిన తర్వాత ఇది మనం ఎందుకు వాడుకోవచ్చు అంటే చెప్తాను. మనకి కిచెన్లో స్విచ్ స్విచ్ బోర్డ్ పక్కన ఈ విధంగా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనం రైస్ కుక్కరు కానీ మిక్సీ కానీ రోజు వాడుతూ ఉంటాం కదా, వాటి ప్లగ్గులను మనం కింద పెట్టేసినాం అనుకోండి, మనం ఏదైనా పెట్టినప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మనం కింద పెట్టినప్పుడు స్టవ్ గట్టు అవి తూడ్చేటప్పుడు వాటర్ అంతా పోయేసి వాటర్ దీనిలోకి పోయేసి కరెంట్ షాక్ కూడా కొడుతుంటుంది. అలాగే తొందరగా పాడైపోతుంటాయి. అలా కాకుండా ఈ విధంగా పెట్టేసినాం అనుకోండి నీట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బత్తాయి పళ్ళు తెచ్చుకుంటాం కదా. చాలామంది బత్తాయి పళ్ళను ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తెచ్చుకున్న రోజైతే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయి. కానీ ఒక రెండు మూడు రోజులు అయినాయనుకోండి, కొద్దిగా ఈ తొక్క అనేది, అదేనండి స్కిన్ అనేది కొద్దిగా వాడిపోయినట్లు అయిపోయి తీయడానికి కూడా రాదనమాట. అలాంటప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోండి, చాలా ఈజీగా వచ్చేసింది. అలాగే చాలామంది ఈ చీనీ పండ్లు తినాలంటే జలుబు చేస్తుందని భయపడుతూ ఉంటారు. అలా భయపడాల్సిన అవసరమే లేదండి. నేను చెప్పినట్టు కనుక తిన్నారనుకోండి జలుబు అనేది చేయదు. అలాగే ఈ పండులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిదన్నమాట. మనకి సి విటమిన్ ఎక్కువగా ఈ పళ్ళులోనే దొరుకుతుంది. చూడండి, ఈ విధంగా కనుక కట్ చేసుకున్నామనుకోండి మనకు తీయడానికి కూడా చాలా ఈజీగా తొక్కనైతే తీసేయచ్చు అనమాట. ఈ విధంగా తీసేసుకోవచ్చు. అలాగే వీటిలో ఉండే విత్తనాలను కూడా ఈజీగా తీసేయచ్చు. మనకైతే తొక్క తీయలేము అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అయ్యి ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఈజీగా తీసేయచ్చు. అలాగే ఇవి ఏ టైంలో తిన్నా ఎప్పుడు తిన్నా జలుబు చేయకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, వాటిపైన కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, ఒకవేళ కారం ప్లేస్లో పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఏదైనా మీ ఇష్టము, కారమైనా వేసుకోండి, పెప్పర్ పౌడర్ అయినా వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని కనుక తిన్నామనుకోండి మనకు ఏ టైంలో తిన్నా కూడా జలుబు అనేది అస్సలు చేయదన్నమాట. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయన్నమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా కావాలంటే ఒకసారి ఈ విధంగా తిని చూడండి. నాకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట ఈ విధంగా తినడము. నేనైతే ఎక్కువగా జ్యూస్ కంటే ఈ విధంగా మనము కట్ చేసేసుకొని ఉప్పు తర్వాత కారం వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయన్నమాట. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉంది టేస్ట్ అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక కొబ్బరి గిన్నెనైతే వాటర్లో ఉడకబెట్టి చూపించాను కదా. ఇంకొక కొబ్బరి గిన్నెని ఎలా తీయాలి ఆ కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిను అనేది చూపిస్తాను. ఇది ఇంకా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే తీసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ను సిమ్లో పెట్టేసి ఈ విధంగా కొబ్బరి చిప్పనైతే పెట్టేసేయండి. చూడండి, పెట్టేసేసి ఫస్ట్ అయితే కొద్దిసేపు ఆ కొబ్బరి చిప్ప వేడయ్యేంత వరకు మనమైతే కొద్దిగా హై ఫ్లేమ్లో, అదే హై ఫ్లేమ్లో కాదండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత అది వేడైన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదండి, అంతా కలిపి ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ కూడా లేకుండా పెట్టేసేయండి. ఈ విధంగా కొద్దిసేపు పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అది చల్ల కొద్దిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. మీరు గమనించినట్టయితే అప్పటికే అది దాంట్లో నుంచి లూజ్ అయిపోయిందనమాట. అది వేడి అవ్వడం వల్ల కొబ్బరి అనేది వదులుతుందనమాట. చూడండి, ఆ చిప్పలో నుంచి కొబ్బరి అనేది వదులుతుంది. ఊరికే స్పూన్తో అలా అన్నామంటే వచ్చేస్తుంది అనమాట. అసలు దీనికైతే చూడండి, ఎక్కడ దానికి పైన ఉండే ఆ నల్లది స్కిన్ కూడా లేలేదు, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అలాగే మీరు వేడి చేసాం కదా టేస్ట్ మారుతుంది అనుకుంటారేమో, అస్సలు మారదండి. ఇంకా పొగలు పోతూనే ఉంది చూడండి, అస్సలు టేస్ట్ మారదు, సూపర్గా ఉంటుందన్నమాట. పచ్చి కొబ్బరి మనము ఫస్ట్ ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది. మనం ఇలా ఈజీగా తీసుకున్నాం అనుకోండి, కొబ్బరి పాలు తీసుకోవచ్చు, పచ్చళ్ళకు వేసుకోవచ్చు. అలాగే ఈ చిప్పలు కూడా వేస్ట్ కాకుండా దేనికో దానికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనుక మనం చేసామనుకోండి, మనకి కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని ఈజీగా అయితే తీయొచ్చు అనమాట. చూడండి, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది కదా. దీంట్లో ఏదైనా మనం వేడి చేసాం కాబట్టి ఏదైనా కొద్దిగా మాడినట్లు అలా ఉంటే ఒక టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసేసుకోండి. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఈ విధంగా మనమైతే కొబ్బరిని తీసేసుకున్నాం అనుకోండి, మనకైతే చాలా బాగుంటుంది కదా. అలాగే మనము పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు అలాంటప్పుడు ఈ కొబ్బరిని అయితే మనము తీసేసుకొని ఎండబెట్టేసుకొని మనము వంటలకు కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే ఈ కొబ్బరిను ఈ విధంగానే ఎండబెట్టినా కూడా ఏదైనా మధ్యలో రంధ్రం పెట్టేసి మనం ఏదైనా తాడు కట్టి ఎక్కడైనా తగిలిచ్చినా కూడా ఎండలో ఎండిపోతాయన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఒక కప్పులో అయితే వాటర్ తీసుకుందాము. ఇది ఎందుకు అంటే చెప్తానండి, మన ఇంట్లో ఎక్కువగా దోమలు తిరుగుతూ ఉంటాయి, మంచాల కింద, సోఫా సెట్ల కింద, లేదు అంటే ఏదైనా నల్లటివి వస్తువులు ఉన్న చోట ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కప్పులో వాటర్ అయితే తీసుకున్నాం కదా, దాంట్లో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. వేసేసి మనకి ఏ ప్లేస్లో దోమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసినామనుకోండి, ఈ స్మెల్కి అస్సలు దోమలు అనేది ఉండవన్నమాట. ఇది లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఇల్లు కూడా చాలా మంచి వాసన అయితే ఉంటుందన్నమాట. ఇలా స్మెల్ రావడం వల్ల దోమలు అనేది ఇంట్లో నుంచి పారిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే బల్లులు కూడా రావు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దువ్వెనలు కొత్తవి కొన్నప్పుడు ఒక్కొక్కసారి చాలా షార్ప్గా ఉండి మనం తల దువ్వుకున్నప్పుడు స్కిన్ అంతా లేస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము పెన్నాంని డైరెక్ట్గా వేడైనా చేయండి, లేదంటే మనం చపాతీనో జొన్న రొట్టెనో చేసినప్పుడు పెన్నం వేడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడైనా సరే మనం దువ్వెననైతే ఇలా వేడిగా అయిన దానిపైన ఈ విధంగా దువ్వెనను పెట్టేసి ఇలా అన్నామనుకోండి, దువ్వెన ఎంత షార్ప్గా ఉన్నా కూడా అది బాగా మొద్దుబారిపోతుంది అనమాట. ఇలా కొద్దిసేపు అన్నామనుకోండి మొద్దుబారిపోతుంది. మనకైతే కొత్త దువ్వెనలు కొన్నప్పుడు స్కిన్ లేస్తుంది, తల దువ్వుకున్నప్పుడు అంతా కోసుకొని పోతుంది అనే టెన్షన్ ఉండదు. ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక చపాతీ పెన్నాన్ని అయితే పెట్టేసేయండి. చపాతీ పెన్నెం పైన ఈ విధంగా ఒక చిన్న టీ గ్లాస్ అంత పాలనైతే పోసేసేయండి. పెన్నెం పైన ఎందుకు పోయాలి, గిన్నెలో పోసుకోవచ్చు కదా అనుకుంటారా, అది కూడా చెప్తానండి. ఇలా పోసేసి బాగా కలపండి. పెన్నెం పైన అయితే తొందరగా చిక్కబడతాయన్నమాట, అంటే దగ్గరికి రావాలి ఇది. అదే గిన్నెలో అయితే చిక్కబడడానికి చాలా టైం పడుతుంది, అలాగే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. అందుకోసం అనేసి ఇలా పెన్నెం పైన అయితే బాగా వేడి చేశాను. తర్వాత ఈ విధంగా దగ్గరగా వచ్చింది కదా, ఇప్పుడైతే దీన్ని ఒక చిన్న మూతలకైతే తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపునైతే యాడ్ చేయండి. పసుపు ఈ పాలు దగ్గరికి వచ్చేసి మీగడ మాదిరి అయి ఉంటుందన్నమాట. దాన్ని రెండింటిని ఈ విధంగా బాగా కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత దీన్ని కనుక మనం ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా అయితే ఉంటుంది. అలాగే చాలా బ్రైట్గా ఉంటుందన్నమాట, న్యాచురల్ లుక్ వస్తుంది. ఈ టిప్ని అయితే మనం ఫంక్షన్లు ఉన్నప్పుడు, ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇది పాలు చిక్కగా అయిపోయి మీగడ మాదిరి వచ్చేసింటాయి కదా, అందుకోసం అనేసి మనకి స్కిన్ అనేది చాలా స్మూత్గా కూడా అయిపోతుంది అనమాట. ఇది బాగా ఒక పదహైదు ఇరవై నిమిషాలు ఆరిన తర్వాత కడిగేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత గ్లోగా ఉందో. నేనైతే ఎక్కువసేపు పెట్టలేదన్నమాట, మీకు వీడియోలో చూపిస్తున్నా. ఎంత బాగుందో చూడండి. నేనైతే ఫైవ్ మినిట్స్కే కడిగేశాను, అయినా ఎంత గ్లోగా ఉంది, ఎంత స్మూత్గా ఉందో మీరే గమనించండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కిచెన్లో కిచెన్ కౌంటర్ దగ్గర కానీ వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది పొరపాటున కింద ఒలికిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామండి, ఒక క్లాత్ తీసుకొని తూడ్చేస్తాం. క్లాత్తో తూడ్చడం వల్ల క్లాత్ను మళ్ళీ సోప్ పెట్టి ఉతకాలి, మళ్ళీ ఒక పని చేయడానికి పోయి రెండు పనులు అయితే చేస్తూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో ఏదైనా వేస్ట్ది పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ అలాంటిది పాతగా అయిపోయినది, ఆ పిండిని కనుక కొద్దిగా వేసేసి ఇలా అన్నామనుకోండి, మనం అక్కడ ఆయిల్ ఒలికిపోయిందా అనేటట్టుగా నీట్గా అయితే అయిపోతుందన్నమాట. చూడండి, ఎక్కడ ఆయిల్ ఒలికినట్టు కూడా లేదు. ఈ విధంగా మనమైతే ఈ విధంగా పిండితోటైతే ఎంత ఆయిల్ ఒలికిపోయినా కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.